చూడరాదు.
చేద్దాం. ఏంది సార్, ఏదో నిజాలు చెప్పే మెషిన్ పెడతా అని చెప్పి ఇట్లా షాక్ ఇచ్చే మెషిన్ లాగా వైర్లు పెట్టారు.
ఇదంతా ప్రాసెస్ చారు. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? నీ పేరేంటి?
పెద్ద సైంటిస్ట్లా ఆలోచించి మరీ అడిగావు. పేరెవరైనా అబద్ధం చెప్తారా?
నిజమే కదా. చారు, మీ ఆయన నిన్ను ముద్దుగా ఏమని పిలుస్తాడు?
పిచ్చిదానా అంటాడు సార్. మిషన్ బాగా పనిచేస్తాను సార్.
చారు, ఈరోజు ఏమైనా పని చేసావా?
పని చేస్తానవా ఏం సార్, ఒళ్ళు నొప్పులు వచ్చేలాగా పని చేస్తాంటే.
మిషన్ అరుస్తుంది అక్కడ.
పని చేయట్లేదేమో అమ్మగారు.
ఎవరు నువ్వా? మిషన్ అబద్ధం చెప్పదు ఇక్కడ.
వామ్మో, ఈ మెషిన్ నాకు కొంప ముంచేలాగే ఉంది. అదే ఒళ్ళు నొప్పులు వస్తాయేమోనని చేయలేదు.
చారు, నువ్వు నిజం చెప్పు, అసలు నువ్వు పని చేసి ఎన్ని రోజులు అవుతుందో చెప్పు.
నిన్నే. అదే నిన్న కాక మొన్న, మొన్నకు ముందు మొన్న, పోయిన పండక్కే కదా సార్ ఇల్లంతా క్లీన్ చేసింది.
చారు, పండగ వెళ్ళిపోయి 15 రోజులు అయింది చారు. అంటే ఇన్ని రోజులు నువ్వు పనే చేయలేదా?
రాజు, అసలైన అడుగు.
సరే చారు, పాయింట్కి వచ్చేస్తున్నాను. నా ఛార్జర్ తీసి నువ్వే కదా?
నేనే.
నా కళ్ళకండ్ బాక్స్ తీసింది కూడా నువ్వే కదా?
నేనే.
అలా తీసేటప్పుడు సిగ్గనిపించలేదా చారు?
చార్జర్ కింద పడి ఉంటే తీసి పైన పెట్టాను. స్వీట్స్ బాక్స్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి బయట పడేశాను. దానికి సిగ్గెందుకు అమ్మగారు?
చారు తీలేదా? అంటే లేపించింది నువ్వు కదా?
లేపేయడం ఏంది?
అది కాదు చారు, పొద్దు నుంచి మిస్ అవుతున్న వస్తువులోనే తీసింది నువ్వు కదా?
కాదు.
ఇది కాదంట, ఎవరు మరి?
అమ్మ ఓనర్లారా, గేమ్ అని చెప్పి ఇదంతా నా మీద అనుమానంతో చేశారా? చెప్తా మీ పని. ఏందమ్మగారు అంతలా ఆలోచిస్తున్నారు? కొంపదీసి మీ అమ్మగారు సార్ని తిట్టిన తిట్లని సార్కి తెలిసిపోయినా అయింది. ఛాన్సే లేదులే, అవన్నీ తెలిస్తే సార్ ఇంకా బతికే ఎందుకుంటారు?
సంజ, అది చెప్పింది నిజమే కదా?
నిజమే సార్.
అదేం లేదు రాజు, దాని మాటలే నమ్మకు.
అది చెప్తే నమ్మేవాడిని కాదు, మిషన్ అబద్ధం చెప్పదు ఇక్కడ.
మీరిద్దరిట గొడవ పడ్డం ఎందుకు? మిషన్ తగిలితే మిషనే నిజం చెప్పిద్దిగా.
Nice idea.
నాది BSNL sir. ఇప్పుడు చెప్పండి సార్నేమన్నారు?
చెప్పు.
అల్లుడు చాలా మంచోడు, బాగా చూసుకుంటాడు, చాలా తెలివైనవాడు. ఈ క్వాలిటీస్ ఏవి నీలో లేవని చెప్పారు.
పైకి పేదరసి పెద్దలా కనబడుతున్నా లోపల మీ అమ్మ ఇన్ని తిట్టుకుంటుందా? ఓర్నాయనో ఓర్నాయనో.
ఈ చుట్టాలందరూ అంతే సార్, బయటకు లేస్ ప్యాకెట్లా కనిపిస్తారు గానీ లోపలంతా గ్యాసే.
చారు, ఇప్పుడు మ్యాటర్ గ్యాస్ ఆయిల్ కోసం కాదు, పరువు కోసం.
మీరు దీనికే ఇదైపోతున్నారు. మొన్న ఎదురింటి మౌనిక గారితో అమ్మగారు ఏమన్నారు తెలిస్తే ఏమైపోతారో ఏమో.
ఏమన్నావు చెప్పు.
పాలకోవాలా నేనున్నా కొవ్వెక్కిన బర్రెలా తను ఉండకపోతే నేను ఉండలేనని చెప్పాను.
నన్ను బర్రంటావా?
మామూలు బర్రె కాదు, కొవ్వెక్కిన బర్రె సార్.
చారు, అన్నిసార్లు గుర్తు చేయకు చారు.
అయితే నార్మల్ బర్రె.